లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాణ్ణి నమ్మినోళ్ళు కూడా చవటలు.
ప్రజలని భావాల్ని రెచ్చగొట్టి గందరగోళం సృష్టిస్తున్నావు. ఇది హిందూ ధర్మమా? ఇది ధర్మసేవ అనుకుంటున్నావా? ఏం చేస్తున్నావురా నువ్వు దేవుని పేరుతో? ధర్మం అంటావు. నీ ప్రవర్తనలో ధర్మం ఎక్కడుంది? నీ మాటల వల్ల సమాజం ఎదుగుతోందా లేక విభేదాలు పెరుగుతున్నాయా?
అరే సూడిపంది, ఎప్పుడైనా చదివేవరా నువ్వు? మీ పుస్తకాలు అసలు ఏమేమి ఉన్నాయో తెలుసా నీకు? పొద్దున్న లేస్తే భగవద్గీత ఒకటి సంకలో పెట్టుకుని తిరగటం కాదురా. భగవద్గీత మాత్రమే కాకుండా ఇంకా ఏమేమి గ్రంథాలు ఉన్నాయి మీకు? మీరు వేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, శ్రౌత సూత్రాలు చదవు, నీకు అవసరం లేదు కదా నువ్వు.
నీ బలమేంటి? అరిచే గొంతు మాత్రమేనా? గౌరవం అనేది బలవంతం చేస్తే రాదు, సత్యం చూపిస్తే వస్తుంది. నువ్వు అందిస్తున్నది సత్యమా లేక విభేదాలు పెంచి పేరు సంపాదిస్తున్నావా? ధర్మరక్షణ అంటే దూషణ? జ్ఞానిలా నటించడం, అపవాదాలు చేయడం, దూషణలు విసరడం, అది ధర్మసేవనా? ఎన్ని బూతులు, ఎన్ని నిందలు, ఎంత అహంకారం! ఎందుకురా? ప్రజల విశ్వాసంతో ఆడుకోవడం, వారిని దోచుకోవడం, దాన్ని సేవంటారా? దేవుడు అహంకారానికి ఒడిగట్టడు. కేకలు వేసినంత మాత్రాన పవిత్రం అవుతుందా? నువ్వు గురువుగా ప్రచారం చేసుకుంటున్నావు, నీకు అర్హత ఎక్కడుంది?
అరే సూడిపంది, రాత్రి అయిందంటే ఫోన్ ఒకటి దగ్గర పెట్టుకొని ఈ ఆడపిల్లలందరూ నీవు పోయిన కాడల్లా కొంతమంది అమ్మాయిలు, టీనేజ్ అమ్మాయిలు నెంబర్లు తీసి దగ్గర పెట్టుకుంటావు కదా, వాట్సాప్లో చాటింగ్లు, మీటింగ్లు, ఫోన్లో ఒకటే ఏకఏకలు పక్కపక్కలు. నేను నీతో వంద మందిని కనాలని ఉంది, నువ్వు నాతో ఎంతమందిని కంటావు, నువ్వు బాగా గుడ్డు మాంసం పంది మాంసం ముందేసుకొని తిను, అసలు నువ్వు చాలా సన్నంగా బక్క చిక్కుండావు, బాగా లావుగా ఉండాలా, నాలాగా సూడి పందిలాగా ఉండాలా, నువ్వు నాలాగా సూడి పందిలాగా ఉండాలంటే పలానా మాంసం తెచ్చుకొని తిను, గొర్రె మాంసం తిను, పంది మాంసం తిను, రాముడు కనుక పంది మాంసం తిన్నట్టుగా తిని బాగా ఊరితే అప్పుడు నాకు చూడటానికి చాలా బాగుంటావు నువ్వు, అప్పుడు మన ఇద్దరం కలిసి వంద మంది పిల్లల్ని కనొచ్చు. ఇట్టాటి పోసుకోలే వ్యవహారాలు తప్పితే నీకు ఫోన్లో ఏ రోజన్నా సరే మీ గ్రంథాలు తీసి నువ్వు చదివావా? అరే డిచ్కి బాబా చదివావంటారు నువ్వు? ఒకసారి నువ్వు అన్న మాటలు నేను వినిపిస్తా చూడరా. నువ్వు నువ్వు ఎట్టాటి పోసుకోలే వ్యవహారాలు నువ్వుతావో. రేత్రి పన్నెండు దాటిందంటే నీకు నువ్వు ఫోను నువ్వు చాలా బిజీగా ఉంటావు నువ్వు, అదే అమ్మాయిలతోటి, టీనేజర్స్ తోటి. నీ వ్యవహారం ఏందో ఒకసారి చూపిస్తా చూడు.
కిచిడి తిరగైతే డిచ్కి
ఆహా.
డిచ్కి డిచ్కి
నాకు
అయ్య బాబోయ్! మీరింత స్వీట్‌గా భలే చెప్తున్నారు. ఆ!
అవన్నీ వస్తాయి. నువ్వేం నాన్న, నువ్వు మనుషుల్ని ఒకరినే తింటావా? అన్నం తినవా అసలు?
ఎవరిని?
నువ్వు మనుషుల్నే తింటావా? అన్నం తినవా? అంతలాగున్నావు.
నేనా? లావెక్కడున్నాను?
అదే చెప్పేది దాని అర్థం, సెల్చిన్లాగా.
హుహు.
ఆ ఫోటో అసలు నీదేనా
ఇంకా మీరలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా?
హ్మ్.
తినాలి నాన్న, తిండి తినాలి.
ఓకే. అంటే తింటాను కానీ ఎక్కువ తినను.
తినాల్సినప్పుడు తినాలి, అంటే రాత్రి తినకూడదు, పగలు తినాలి.
హ్మ్. హ్మ్.
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి.
ఓకే. హైదరాబాద్ ఓకే.
పెద్దోళ్ళు చెప్పింది తినాలి.
హైదరాబాద్ హ్మ్.
పెళ్ళాక నలుగురిని కనాలి.
మరి మీరు కన్నారా? హ్మ్.
కనాలంటే ఒకరే కనలేరు కదా నాన్న,
హ్మ్.
ఆ తోడు ఉండాలా వద్దా?
ఆ! మీకా?
మరి ఎవరికైనా
ఓకే. ఆ!
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
ఆ! యాహ్!
నేను వంద మందిని కందాం అనుకుంటున్నాను. అది రెడీ?
యాహ్!
వంద మందిని సచ్చిదానంద మహారాజ్ చెప్పారు.
ఆ?
మా పెద్ద గురువుగారు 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 చెప్పారు.
అవునా? Okay.
If I can make them devotees I'm ready to beget hundred children.
ఆ! ఎక్కడున్నారు ఇప్పుడు?
అది తిరుపతి, అదే మా పరపతి.
ఏంటి మరి మళ్ళీ ఎప్పుడొస్తారు?
నువ్వు లావయ్యాక వస్తా.
ఓహ్! ఇది
నీకు మనసులో లవ్ ఉంది కానీ ఒంట్లో కొవ్వు లేదు.
ఆ!
నువ్వు కొంచెం కొవ్వు పట్టు, లవ్ పట్టావు.
ఆ!
తిన్నాను ప్లీజ్.
ఓకే.
నేను టీవీ యాంకర్తో చెప్పాను, అను నా మాట విను, టైంకి తిను, పెళ్ళాక నలుగురిని కను అని చెప్పా.
ఆహా! మీరు కంటానికి రెడీగున్నారా మరి?
నానా ఇక్కడ పెద్ద పాత్ర
ఆ! హ్మ్.
ఎందుకు లేవనా?
హ్మ్. Okay. Your wish.
No ఖుష్. నువ్వేం చెప్పాలంటే ఇంకా చెప్పే మరి, నిద్ర కూడా వచ్చేస్తుంది.
న Nothing. Nothing. Okay. Bye. మీ ఇష్టం.
Very happy.
హ్మ్.
రేపు మార్నింగ్ టెన్ దాటిగా చేయండి ఖాళీ అయితే.
హ్మ్.
After ten. ఇంకేమైనా చెప్పాలంటే మర్చిపోయాను, నువ్వు నాకు రేపు పొద్దున్న ఫోటో పెట్టు.
ఓకే. ఓకే. తులసి పూజ చేస్తున్నా. ష్యూర్. హ్మ్.
అలాగే నీ ఫోటో ఇది కాకుండా ఇంకేదన్నా కాస్త కండబెట్టిన ఫోటో ఉంటే,
హ్మ్. హ్మ్.
కండబట్టిన ఫోటో,
ఆ! <laughs> ఓకే.
లేకపోతే అర్జెంటుగా పది కేజీలు అవుతుంది ఆ మేక మాంసం, దున్నపోతు మాంసం తినేయాలి నువ్వు.
ఆ! బాబోయ్! నేను తినను. మటన్ మ మటన్ తినను నేను.
అసలు నేను ఎలానమ్మా అసలు తినవా?
Chicken, fish, egg. హ్మ్.
Fish egg,
హ్మ్. చికెన్ అంతే.
no mutton,
హ్మ్.
no pig.
ఛీ!
ఏ సరదాగా అన్నాను, నోరు మూసుకో.
ఓకే.
అది నీ బతుకు అది.
నడవడిలో పవిత్రత కనబడాలి. మాటల్లో బూతులు, నిందలు, అహంకారం కాదు. ధర్మం పేరుతో ద్వేషం ప్రచారం చేస్తున్నావు. దాన్ని దేవుడు ఆమోదిస్తాడా?
సమాజాన్ని విభజిస్తూ దేవుని పని చేస్తున్నావంటావా? నువ్వు హిందూ ధర్మం పట్ల ప్రేమ చూపిస్తున్నావా, లేక నీ గర్వాన్ని ప్రదర్శిస్తున్నావా? యేసుప్రభువు శాంతిచ్చాడు, నువ్వు శాంతిని భంగం చేస్తున్నావు. పవిత్ర వేషం వేసి అపవిత్ర ఆలోచనలు దాచడం అది ధర్మం కాదు, అది పాపానికి అద్దం. ధనం, పేరు, శిష్యులు వీటికోసం పాకులాడుతున్నావు.
నీ సంగతి పూర్తిగా తెలియదురా పాపం. నిన్ను దగ్గరికి రానిచ్చే వాళ్ళకి, ఇళ్ళ ఇళ్ళకే రానిచ్చేటువంటి వాళ్ళకి నీ సంగతి తెలిస్తే వాళ్ళ ఇంట్లో రానియరు, నిన్ను అడుగు కూడా పెట్టనియరు, చెప్పు తెగిందా కొడతారు నిన్ను. ఎందుకంటే నీ యొక్క నీచమైనటువంటి బుద్ధి వాళ్ళకి తెలియదు. నువ్వు ఇట్లా అడ్డమైనోడు అన్న సంగతి, అడ్డలోడు అన్న సంగతి పాపం నిన్ను ఇంట్లో రానిస్తుంటారు, వాళ్ళకి తెలియదు. ఓ వంద మందిని పిల్లల్ని కనాలని ఉంది, నువ్వు బాగా కన్నబట్టిన ఫోటో పెట్టు నాకు, ఇట్లాంటి పోరంబోకు పోసుకోలేవా మాటలన్నీ కూడా చెప్పేటువంటి నీకు, నువ్వు పెద్ద పోరంబోగుడివి కదరా నువ్వు.
ధర్మానికి స్వరమివ్వడం ఒక బాధ్యత. ధర్మం పేరుతో అరిచేయడం పిచ్చి. ఒకరోజు సమాధానం ఇవ్వాల్సిందే. ఆ రోజున ఎవ్వరూ కాపాడలేరు. అక్కడ నీ ముఖానికి వేసుకున్న తొడుగు పగులుతుంది. సత్యం మాత్రమే నిలుస్తుంది. నిజం మీద నిలబడు, ధర్మంగా బ్రతుకు.